మిత్రులారా నమస్తే. హృదయపూర్వక మకర సంక్రాంతి శుభాకాంక్షలతో తిరుప్పావై ముప్పైవ పాసురాలాపనకు శుభస్వాగతం. శ్రీ ఆండాళ్ తిరువడిగళే శరణం. వఙ్గక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తు శైలయ్యార్ సెన్రిరైంజి అఙ్గప్పరై కొండవాత్తై అణిపుదువై పైంగమలత్తందెరియల్ పట్టర్పిరాన్ కోదై సొన్న శఙ్గత్తమిళ్ మాలై ముప్పదుం తప్పామే ఇఙ్గిప్పరిసురైప్పార్ ఈరిరండు మాల్వరైత్తోళ్ శెంగన్ తిరుముగత్తు సెల్వత్తిరుమాలాల్ ఎఙ్గుమ్ తిరువరుల్ పెత్తింబురువర్ ఎంబావాయ్. తిరుప్పావైలోని ఈ కడపటి పాసురంలో ఆండాళ్ తల్లి అద్భుతమైన ఫలశ్రుతిని అనుగ్రహిస్తున్నారు. క్షీరసాగర మథనంలో కూర్మావతారమెత్తి మందరగిరికి ఆధారంగా నిలిచి జగన్మోహిని అయి అమృతాన్ని దేవతలకు ప్రసాదించిన లక్ష్మీపతి అయిన వాడు కేసీయను రాక్షసుని సంహరించిన ఆ శ్రీకృష్ణుని సన్నిధికి నిండుజాబిలిని పోలిన అందమైన మోము కలిగి మరింత వన్నె తెచ్చే ఆభరణాలు ధరించిన గోపబాలికలు వెళ్ళి ఆ పరమాత్మకు మంగళాశాసనము గావించి వ్రతాచరణమునకు అవసరమైన పర అనే వాద్య విశేషము సాకుతో తాము పొందిన పురుషార్థ విధానముల గురించి భూమండలానికే అలంకారమై వర్ధిల్లుతున్న శ్రీవిల్లిపుత్తూరులో అవతరించి చక్కని తామర పూసల మాలలను ధరించిన పెరియాళ్వారుల పుత్రికయగు ఆండాళ్ తల్లిచే సృజింపబడిన తిరుప్పావై ప్రబంధముగా ద్రవిడ భాషలో శ్రీసూక్తి మాలికయగు ముప్పై పాసురాలను ఈ లోకమునందు పారాయణం చేసే భక్తులు చతుర్భుజుడు ఆశ్రిత పక్షపాతి అయిన ఆ శ్రీయఃపతి శ్రీరంగనాథుడి పరిపూర్ణ కృపకు పాత్రులై ఇహపరలోకములందు బ్రహ్మానందమును పొందెదరుగాక అని ఆండాళ్ తల్లి ఆనతిచ్చుచున్నారు.
ఆ శ్రీమన్నారాయణుడు సంసార సాగరమునబడి అలమటించు జీవుల హృదయమునందు జ్ఞానజ్యోతిని వెలిగించి అజ్ఞానాంధకారాన్ని తొలగించి జీవులు తమను పొందుటకు ఉపకరించు భక్తి యోగమును తానే అనుగ్రహించును. ఇదియే క్షీరసాగర మథనం. ఆ విధంగా భగవత్ప్రాప్తి అనే అమృతము లభించును. ఇదియే మోక్షము. ఈ తిరుప్పావై ధనుర్మాస వ్రతం ఆచరించు వారికి ఈ అమృతము లభించునని ఫలశ్రుతిగా అమ్మవారు అనుగ్రహించుతున్నారు. తిరుప్పావై పాసురముల యందలి ముఖ్యమైన అంతరార్థాలు: పరమాత్మ యందు మనకు అనురక్తి కలిగించు బ్రాహ్మీ ముహూర్త ప్రభావమును తెలుసుకోవలెను. లోకా సమస్తా సుఖినో భవంతు అని సకలలోక కళ్యాణమును త్రికరణ శుద్ధిగా కాంక్షించవలెను. భగవంతుని ఉపాయముగా ఆశ్రయించిన క్ష ఆ క్షణమే సకల పాప నివృత్తి జరుగును. భగవంతుని కళ్యాణ గుణములను తెలిసి ఆనంద పారవస్యమునందవలెను. అభిమానమును వదిలి భగవత్ కటాక్షమే తారకముగా భావించవలెను. మంగళాశాసన తత్పరులు కావలెను. నిత్య కైంకర్యమునందు తమకున్న నిత్యాపేక్షను నిరంతరం కలిగి ఉండవలెను. పరిశుద్ధమైన మనస్సుతో ఈ ముప్పై పాసురములను నిత్యము పఠించు వారికి భగవత్ ప్రాప్తి, భగవత్ కైంకర్యము కూడా లభించును. శ్రీ ఆండాళ్ తిరువడిగళే శరణం. మిత్రులారా, ధన్యవాదాలు. ఒక చిన్న విన్నపం. మన Mandara Makarandam అనే యూట్యూబ్ ఛానల్లో శ్రీ ఆండాళ్ తల్లి శ్రీరంగనాథుల కళ్యాణ మహోత్సవాన్ని గురించినటువంటి ఒక చక్కటి వీడియోని చేయడం జరిగింది. ఆ వీడియోను కూడా ఆస్వాదించి ఆ ఆండాళ్ తల్లి రంగనాథుల కృపకు పాత్రులవ్వాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ శుభం భూయా. హరి ఓం తత్సత్.